Welcome to V B eight News. జగన్ పాత్రుడు పండు ఒకటవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులు. ఫర్ the people charitable ట్రస్టులో నలభై రెండు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్య అవసరాల పంపిణీ. దత్తి గ్రామంలో భారీ అన్న సమారాధన. కుటుంబ సభ్యుల, స్నేహితులు తీవ్ర భావోద్వేగం. వివరాలు చూసుకుంటే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక వినాయక నగర్ వద్ద ఉన్న for the people charitable trust chairman Viswanatha Harikumar ఆధ్వర్యంలో నలభై రెండు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసరాలు పంపిణీ చేశారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉమా మహేశ్వరరావు, రూపమ్మ దంపతులు, తమ్ముడు టింకు, వందన దంపతులు, భావస్వామి రేణుక దంపతులు, పెదిరెడ్ల రాము, నాగమణి దంపతులు, పెదిరెడ్ల అప్పల నాగన్న పాత్రుడు, సతీష్, గంగాధర్, రాయల్ శ్రీను, మాలిన వెంకటరమణ, విజయ దంపతులు, for the people charitable trust joint secretary doctor Ravi Patrudu మరియు కుటుంబ సభ్యులు, స్నేహితులు పాల్గొన్నారు. చైర్మన్ విశ్వనాథ హరికుమార్ మాట్లాడుతూ ఈ యొక్క కార్యక్రమం దత్తి గ్రామానికి చెందిన కారుకొండ ఉమామహేశ్వర పాత్రుడు, భవానీ దంపతుల ప్రథమ పుత్రుడు స్వర్గీయుల జగన్ పాత్రుడు పండు ఒకటవ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు, స్నేహితులు ఆర్థిక సహాయంతో నలభై రెండు మంది ఒంటరి వృద్ధులకు పన్నెండు రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. అనంతరం దత్తి గ్రామంలో వేల మందికి అన్న సమరాధన కార్యక్రమం నిర్వహించారు. కుటుంబ సభ్యులు, స్నేహితులు మాట్లాడుతూ జగన్ పాత్రుడు పండు కాలం చేయడం తీరని లోటని, ఎవరికైనా ఆపదంటే పండు ముందు ఉండేవాడని, ఇలాంటి స్నేహితులు లక్షల్లో ఒకరు ఉంటారని, చిన్న వయసులో ఆ దేవుడు తీసుకుని వెళ్లిపోవడం చాలా బాధాకరమైన విషయమని, ఆమె భార్య కరోనాలో చనిపోవడం, చనిపోయిన కొన్ని నెలల్లోనే పండు చనిపోవడం ఇటు కుటుంబ సభ్యులు, స్నేహితులు కన్నీరు మున్నీరయ్యారని తీవ్ర భావోద్వేగం వ్యక్తం చేశారు. ముందుగా పండు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వృద్ధులందరికీ కూడా నిత్యావసర సరుకులు అందజేశారు. జగన్ పాత్రుడు పండు నిరీషా పిల్లలైన జనీషా బన్వి, అనీషా బన్వి చేతుల మీదుగా వృద్ధులకు నిత్యావసరాలు అందజేశారు. అనంతరం అన్న సమరాధన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్నేహితులు గంగాధర్, నరేష్, శివ, బాబ్జీ, కిషోర్, రాము, రాయల్ శ్రీను, దీపు, రాజేష్, పండు మామయ్య, పెదిరెడ్ల వెంకటరమణ దంపతులు, దతి యూత్ ట్రస్ట్ ట్రెజరర్ శ్రావణ్ కుమార్, సభ్యులు మల్లేశ్వరరావు, నగేష్, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ముందు ఫ్రేమ్ పట్టుకుని ముందుకు లాగండి.
అలా చుట్టిమంటరా.
ఆ చుట్టేసి కట్టండి నాన్న.
ఇవ్వాలి, వీళ్ళకి ఎందుకు సహాయం చేయాలనే విషయం మీ అందరికి తెలియాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ మీకు చెప్తాను. ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ నేను నాకు ఎయిటీన్ ఇయర్స్ వచ్చిన వెంటనే ఫర్ the people charitable ట్రస్ట్ని పెట్టడం జరిగింది.
ప్రతి నెల blood camps, medical camps, food donations, ఎవరైనా రోడ్డు మీద అనాథలు చనిపోతే వాళ్ళని మేము తీసుకువెళ్ళి ఒక కొడుకుల్లాగా వాళ్ళకి అంత్యక్రియలు చేయడం, ఇలాంటి కార్యక్రమాలు మేము చేస్తూ ఉండేవాళ్ళం. ఇవన్నీ చేస్తున్నా సరే ఎక్కడో ఏదో వెళ్తే ఇంకా బాగా చేయాలి, ఇంకా సేవ చేయాలని ఆ టైంలో సింగిల్గా కొడుకులు వదిలేసిన తల్లిదండ్రులు ఎక్కడున్నారో వాళ్ళని ఒక పది మందిని, ఏమీ లేని నిస్సహాయ స్థితిలో ఉన్న ఒంటరి మహిళల్ని ఎంచుకొని ఒక పది మందిని రెండు వేల ఇరవైలో ఓ పది మందిని స్టార్ట్ చేసి వాళ్ళు నలభై రెండు మందిని ప్రతి నెల పన్నెండు రకాల సరుకులు వాళ్ళు చనిపోయేంత వరకు ఇస్తామని మేము కమిట్మెంట్గా ఈ యొక్క నిత్యావసర సరుకులు పంపిణీ అనేది మేము మొదలుపెట్టాం. ఇదే కాదు, బ్లడ్ డొనేషన్స్ సుమారు పద్దెనిమిది వందల మంది మా ట్రస్ట్ నుంచి చేశారు.